Praise Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము సెప్టెంబర్ నెల 15వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా హెబ్రీలకు మొదటి అధ్యాయము 9వ వచనంలో ఇలా వ్రాయబడింది: నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుడు నీతోటి వారి కంటే నిన్ను హెచ్చించునట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను. అవును, దేవుని బిడ్డ నీతిని ప్రేమిస్తే సరిపోదు, దాంతోపాటు అతడు దుర్నీతిని ద్వేషించాలి. నీతి కోసం క్రీస్తు నిబద్ధతలో దీనిని మనము స్పష్టంగా చూస్తున్నాం. తన జీవితంలోనూ పరిచర్యలోను మరణంలోనూ ఆయన పాపాన్ని, అతిక్రమాన్ని ఎంతగా ద్వేషించాడో కూడా చూస్తాం. తన తండ్రికి క్రీస్తు కనపరిచే నమ్మకత్వం ఈ భూమిపై ఉన్నప్పుడే నీతి కోసం ఆయన ప్రేమలోను దురాత్మను ద్వేషించడంలోనూ ప్రతి విధమైన తన కుమారుణ్ణి అభిషేకించడానికి దేవుడు ఇదే ఆధారమైంది. అలాగే ఒక క్రైస్తవుని అభిషేకించినప్పుడు నీతి దుర్మార్గతల విషయంలోనూ తన ప్రభువు వైఖరిని అనుసరించినప్పుడే కలుగుతుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్.